బీటీవీ న్యూస్ కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పనుల జాతర కార్యక్రమంలో భాగంగా పంచాయతీరాజ్ శాఖ ద్వారా జనగామ జిల్లా లింగాల ఘన్పూర్ మండలంలోని పలు గ్రామాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజ్, ఇతర అభివృద్ధి పనులను ప్రారంభించిన స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి.
10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు. ఈ ఆర్థిక సంవత్సరం రాష్ట్రంలో మొత్తం 4,50,000 ఇల్లులు కట్టాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకుని ఇందులో భాగంగా స్టేషన్ ఘన్పురం నియోజకవర్గంలో 175 కోట్లతో 3,500 ఇండ్ల నిర్మాణాన్ని చేపట్టబోతున్నామని ప్రజల ఆశీస్సులతో గెలిచిన నేను అనేక సార్లు ముఖ్యమంత్రిని కలిసి 10 సంవత్సరాలుగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం అభివృద్ధికి సంక్షేమ పథకాలకు నోచుకోలేదని, మాకు అదనంగా నిధులు కావాలి అని అడగ్గానే పెద్ద మనసుతో ఇప్పటి వరకు దాదాపు 900 కోట్ల రూపాయలు అభివృద్ధికి నిధులను ముఖ్యమంత్రి మంజూరు చేశారని, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇప్పటి వరకు ఏ నియోజకవర్గానికి ఇంత పెద్ద మొత్తంలో నిధులు రాలేదని, స్టేషన్ ఘన్పురం నియోజకవర్గానికి రావడం గర్వంగా చెబుతున్నా అన్నారు. ఇన్ని అభివృద్ధి పనులు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజల ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరారు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! కడియం కావ్య.
కడియం శ్రీహరి గారి నాయకత్వం! కడియం శ్రీహరి గారి నాయకత్వం! కడియం కావ్య గారి నాయకత్వం! కడియం కావ్య గారి.
జై కాంగ్రెస్! కడియం శ్రీహరి గారి నాయకత్వం! కడియం శ్రీహరి గారి నాయకత్వం! డాక్టర్ కడియం కావ్య గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! కడియం శ్రీహరి గారి నాయకత్వం!
ప్రభుత్వం పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో పనుల జాతర కార్యక్రమాన్ని 22 ఆగస్టు నుంచి చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. పనుల జాతర కార్యక్రమంలో భాగంగా ఈరోజు రఘునాథ్పల్లి మండలం, నిన్నటి రోజున రఘునాథ్పల్లి మండలం పూర్తి చేసుకున్నాం. ఈరోజు లింగాలఘనపురం మండలంలో 9 గ్రామాలలో ఈ పనుల జాతర కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేసుకుంటున్న సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అధికారులందరికీ, ప్రజాప్రతినిధులందరికీ, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, లింగాల గణపురం గ్రామ ప్రజలందరికీ, రైతాంగానికి, మీడియా మిత్రులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు లింగాల గణపురం గ్రామంలో మనము 20 లక్షల రూపాయలతోని సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేసుకున్నాం. మొత్తంగా లింగాల గణపురం మండలంలో 14 గ్రామాలలో పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఎస్సీ కాలనీలో మాత్రమే సీసీ రోడ్లు, డ్రైన్లు నిర్మాణం చేయడానికి మన మండలానికి 2,75,00,000 రూపాయలు మంజూరైంది. 14 గ్రామాల్లో 2,75,00,000 రూపాయలు మంజూరైతే నేను ఈరోజు 9 గ్రామాలలో వాటికి శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఒక నెల 15 రోజులలో, మ్యాక్సిమం 45 రోజులలో ఈ 2,75,00,000 రూపాయల విలువైన సీసీ రోడ్లకు, సైడ్ డ్రైన్స్కు పనులు పూర్తి చేయడం జరుగుతుంది. మళ్ళీ ఒక రోజు వచ్చి వీటన్నింటిని కూడా మనము ప్రారంభోత్సవం చేసుకుందామని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన నియోజకవర్గానికి మొట్టమొదటిగా 10 కోట్ల రూపాయలు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ వచ్చింది. ఆ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ద్వారా నియోజకవర్గంలోని అన్ని మండలాలలో దాదాపుగా మెజారిటీ గ్రామాలలో 5 లక్షలు, 10 లక్షల రూపాయల చొప్పున సీసీ రోడ్లకు మంజూరు ఇచ్చుకున్నాం. అందులో దాదాపు 60% పనులు పూర్తి అయినాయి. ఇంకా కొన్ని పనులు మిషన్ భగీరథకు సంబంధించి కానీ, స్కూల్స్కి ఇచ్చిన ఇవి కానీ ఇంకా కొన్ని పనులు కావాల్సి ఉంది. మొట్టమొదటిగా మనకు ఒక 10 కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి రావడం జరిగింది. అదేవిధంగా మనకు పోయినసారి మార్చి 31 లోపట పనికి ఆహారం పథకం కింద, సారీ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ స్కీమ్ కింద, ఉపాధి హామీ పథకం కింద మన నియోజకవర్గానికి 14 కోట్ల రూపాయలు మంజూరైనాయి. ఆ 14 కోట్ల రూపాయలలో మన మండలంలో దాదాపుగా 2,24,00,000 రూపాయలతోని ఈజీఎస్ కింద సీసీ రోడ్లు వేసుకున్నాం, 3 అంగన్వాడీలను మంజూరు చేసుకున్నాం, ఒక గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా మంజూరు చేసుకోవడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఎస్సిపి సిఆర్ఆర్ కింద పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఎస్సిపి సిఆర్ఆర్ కింద మరొక 14 కోట్ల రూపాయలు మంజూరైనాయి. ఈ 14 కోట్ల రూపాయలతోని ఎస్సీ కాలనీలో మాత్రమే మనము సీసీ రోడ్లను, సైడ్ డ్రైన్లు చేసుకోవడానికి అవకాశం ఉన్నది. ముందుగా ఎస్డిఎఫ్ కింద 10 కోట్లు వచ్చినాయి, ఈజీఎస్ కింద 14 కోట్ల రూపాయలు వచ్చినాయి, మళ్ళీ ఎస్సిపి సిఆర్ఆర్ కింద 14 కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి రావడం జరిగింది. ఇందులో భాగంగా మన మండలానికి సంబంధించి మనకు ఈజీఎస్ కింద 2 కోట్ల 24 లక్షల రూపాయలు వచ్చినాయి, ఎస్సిపి సిఆర్ఆర్ కింద 2 కోట్ల 75 లక్షలు వచ్చినాయి, ఎస్డిఎఫ్ కింద 1,60,00,000 రూపాయలు మనకు మంజూరు వచ్చినాయి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇది కాకుండా ప్రధానంగా మనకు జనగామ నుండి జీడికల వరకు ఉన్న రోడ్డు, కళ్యము సిరిపురం మీదకెళ్ళి జీడికల వరకు ఉన్న రోడ్డును అది అత్యంత దారుణంగా ఉంది, వాహనాలు కూడా నడిచే పరిస్థితిలో లేదని ముఖ్యమంత్రి గారికి నివేదిస్తే ఆ రోడ్డు యొక్క నిర్మాణం కొరకు 8 కోట్ల రూపాయలు మంజూరు ఇవ్వడం జరిగింది. దానికి స్వయంగా ముఖ్యమంత్రి గారే మార్చి 16వ తారీఖున స్టేషన్ గన్పూర్లో శంకుస్థాపన చేయడం జరిగింది. పనులు కూడా ఈ వర్షాలు తగ్గగానే పనులు చేపడతామని మీ అందరికీ ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఇది కాకుండా మన నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. ఆ 3500 ఇందిరమ్మ ఇండ్లలో ఇప్పటికే దాదాపుగా 3000 ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణంలో ఉన్నాయి. ఒక 400 నుంచి 500 ఇండ్లు కొంతమంది ఆర్థిక స్తోమత లేక మంజూరు వచ్చినా కట్టుకోవడం లేదు. కొంతమంది ఏమో మేము కట్టుకోలేమని చెప్పి వచ్చిన ఇల్లును కూడా మళ్ళీ రాసి వెనక్కి ఇస్తున్నారు. ఆ రకంగా ఇంకొక 400-500 ఇండ్లు ఇంకా ప్రారంభం కాలేదు. కానీ మనకు మంజూరైన 3500 ఇండ్లలో 3000 ఇండ్లు ఇప్పటికే మంజూరైనాయి, ప్రారంభమైనాయి. దాదాపుగా అందులో 2000 పైచిలుకు వాళ్లకు మొదటి బిల్, బేస్మెంట్ బిల్ కూడా రావడం జరిగింది అని చెప్పి మీ అందరికి సవినయంగా తెలియజేసుకుంటున్నా. మీ అందరితో నా మనవి ఒకటే, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర అవుతున్నది. ఈ సంవత్సరంన్నర కాలంలో ఎన్నికలకు ముందు 6 గ్యారంటీల రూపంలో ఏవైతే హామీలు ఇచ్చిందో వాటన్నిటిని ఒక్కొక్కటే నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నారు.
మీరందరూ గమనిస్తున్నారు, అధికారంలోకి రాగానే సంవత్సరం లోపట్నే 2 లక్షల లోపు పంట రుణాలను మాఫీ చేస్తామని ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగానే దాదాపు 25 లక్షల మంది రైతు కుటుంబాలకు 21,000 కోట్ల పంట రుణాలు మాఫీ చేయడం జరిగింది. ఎవరికైతే 2 లక్షల రూపాయల పైన పంట రుణం ఉన్నదో, ఎవరైతే ఒకటే ఇంట్లో భర్త భార్య లేకుంటే తండ్రి కొడుకు లేదా ఒకటే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు అప్పు తీసుకున్నప్పుడు ఆ అప్పు 2 లక్షలకు దాటి ఉన్నప్పుడు అది మాత్రం మాఫీ జరగలేదు. కానీ ఎక్కడైతే సింగిల్ యూనిట్ ఒక రైతుకు సంబంధించినంత వరకు 2 లక్షల రూపాయల లోపు ఉన్న పంట రుణాలన్నీ కూడా మాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, telangana ప్రభుత్వాన్ని అని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తుంది. దేశంలో అనేక రాష్ట్రాలు ఉన్నాయి, కానీ ఏ ఒక్క రాష్ట్రంలో కూడా పంట రుణాలు మాఫీ చేసిన ఉదాహరణలు లేవు. ఒక telangana రాష్ట్రంలో మాత్రమే అధికారంలోకి వచ్చిన సంవత్సరం లోపు 25 లక్షల మంది రైతుల 21,000 కోట్ల పంట రుణాలను మాఫీ చేసి వాళ్ళ అకౌంట్లలో జమ చేయడం జరిగింది అని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నా. రెండవది, మొన్నటికి మొన్న వర్షాలు పడుతున్నాయి, వానాకాలం ప్రారంభమైంది. రైతుకు పెట్టుబడి సాయం చేయాలనే ఆలోచనతోని 9 రోజులలోనే రైతు భరోసా కింద 9,000 కోట్ల రూపాయల భరోసా నిధులను రైతు ఖాతాలకు జమ చేసిన ప్రభుత్వం కూడా మన telangana ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. దయచేసి మీరందరూ కూడా ఆలోచించాలి. రాష్ట్ర ప్రభుత్వం పైన 8 లక్షల కోట్ల రూపాయల అప్పు ఉన్నది. ఆ అప్పుకు ప్రతి నెల మిత్తి వాయిదాలు కట్టవలసిన అవసరం వస్తున్నది. అయినా కూడా సంక్షేమ పథకాలు ఆగకూడదు, రైతు సంక్షేమము ఆగకూడదనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి గారు చాలా జాగ్రత్తగా వనరులను సమీకరించుకుంటూ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఒక్కొక్క పథకాన్ని అమలు చేస్తున్నారు. ఇవాళ ఆర్టీసీలో మహిళలకు ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం కల్పించారు. అది కూడా దేశంలోనే మొట్టమొదటిసారిగా మన telangana ప్రభుత్వం చేసింది. మనలా చూసి మొన్నటికి మొన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఆర్టీసీలో మహిళలకు ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం కల్పించారని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. వ్యవసాయానికి ఉచితంగా కరెంట్ ఇస్తున్నాం, కానీ భూమి లేని వారికి అది ఎక్కువ ఉపయోగం లేదని ఆలోచించి ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఇంటి అవసరాల కొరకు 200 యూనిట్ల లోపు కరెంటు వాడుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా విద్యుత్ ఛార్జీలను మాఫీ చేయడం జరిగింది. 200 యూనిట్ల లోపు కరెంటు కాల్చుకునే వాళ్ళందరికీ ఈరోజు జీరో బిల్లులు వస్తున్నాయి. ఎవరు కూడా ఒక రూపాయి ప్రభుత్వానికి కట్టవలసిన అవసరం లేకుండా telangana ప్రభుత్వం సహకరిస్తున్నదని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటున్నాను. అన్నిటికంటే మించి నాకు చాలా సంతృప్తినిచ్చిన పథకం ఏంటి అంటే సన్న బియ్యం పథకం. దేశంలో ఎక్కడ కూడా, ఏ రాష్ట్రంలో కూడా రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం పేద ప్రజలకు ఉచితంగా ఇవ్వడం లేదు. దుడ్డు బియ్యం ఇస్తున్నారు, అవి తినడానికి ఉపయోగపడడం లేదు. అన్నం సప్పగా ఉంటుంది, అది సరిగా ఉడకది, మెత్తగా అవుతుంది, ఎవరు తినకుండా వాటిని అమ్ముకుంటున్న పరిస్థితి మనం గమనించాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని పేదవాళ్ళందరికీ కడుపు నిండా అన్నం పెట్టాలి, ఆ రేషన్ షాపుల ద్వారా ఇచ్చే సన్న బియ్యం పేద ప్రజలకు ఉపయోగపడాలనే ఆలోచనతోని ఇవాళ 13,500 రూపాయల కోట్ల ఖర్చుతో ఇవాళ telangana రాష్ట్రంలో సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. సన్న బియ్యం ఇవ్వడమే కాదు, 10-12 ఏళ్లుగా పేదవాళ్లకు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే. ఎవరైనా కుటుంబంలో పెళ్ళయి కోడలు ఇంటికి వచ్చి ఆ కోడలకు ఒకరో ఇద్దరు పిల్లలైతే కోడల పేరు లేదు కార్డు మీద, ఆ కోడలకు పుట్టిన పిల్లల పేర్లు కూడా కార్డు మీద లేవు. కాబట్టి ఎవరికైతే కార్డు అవసరం ఉన్నదో వాళ్ళందరికీ రేషన్ కార్డ్స్ ఇచ్చుకున్నాం. అదేవిధంగా ఎవరైతే కొత్తగా కుటుంబంలోకి వచ్చారో వాళ్ళ పేర్లన్నీ కూడా రేషన్ కార్డులో ఎక్కించుకొని మార్పులు చేర్పులు చేసుకున్నాం. ఆ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ రేషన్ కార్డ్స్ వచ్చినాయి. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులలో వాళ్ళ పేర్లు ఎక్కినాయి. రేపు సెప్టెంబర్ మాసంలో కొత్తగా రేషన్ కార్డ్స్ వచ్చిన వాళ్ళందరికీ, కొత్తగా కార్డు మీద పేర్లు ఎక్కిన వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున సెప్టెంబర్ మాసం నుండి సన్న బియ్యాన్ని ఇవ్వబోతున్నామని చెప్పి కూడా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నా. ఇప్పటికే స్టాక్ వచ్చేసింది. సెప్టెంబర్ నెల నుంచి తప్పకుండా స్టాక్ వచ్చింది, అందరికీ స్టాక్ వచ్చింది.
నిన్ననే వచ్చింది సార్.
సెప్టెంబర్ మాసం నుంచి అందరికీ, కొత్త వాళ్లకు, పాత వాళ్లకు, కొత్త రేషన్ కార్డు వాళ్లకు, పాత రేషన్ కార్డు వాళ్లకు అందరికి కూడా సన్న బియ్యం పంపిణీ చేయడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. గతంలో ఎప్పుడో నేను ఇప్పుడు గుమ్మడవెల్లి నుంచి వస్తున్నాను, అక్కడ ఎస్సీ కాలనీకి వెళ్ళాను. అక్కడ వాళ్ళు మాకు ఇందిరమ్మ ఇల్లు కావాలని అడిగారు. మరి ఇవన్నీ కాలనీ ఎవరు కట్టారంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చారు. అప్పుడు ఒక 120 ఇండ్లు ఇచ్చాడు ఆయన. అదేవిధంగా గతంలో తెలుగుదేశంలో మీరు మంత్రిగా ఉన్నప్పుడు మాకు 160 ఇండ్లు ఇచ్చారు. ఇవి మొత్తము కూడా రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినవి, తెలుగుదేశం ఇచ్చిన ఇండ్లే తప్ప మొన్నటి వరకు అధికారంలో ఉన్న వాళ్ళు ఒక్క ఇల్లు కూడా మాకు ఇవ్వలేదు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కానీ ఈనాడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది అని అందరూ సంతోషపడుతున్నారు. ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇండ్లు వస్తాయని కూడా ఆశపడ్డారు. దానికి అనుగుణంగానే మనము ఇవాళ Telangana లో 4,50,000 ఇండ్లు ఈ ఆర్థిక సంవత్సరంలో కట్టాలని నిర్ణయించుకోవడం జరిగింది. అందులో భాగంగా మన నియోజకవర్గానికి 3,500 ఇండ్లు వచ్చినాయి. దాదాపు 175 కోట్ల రూపాయల విలువతో మన నియోజకవర్గంలో 3,500 ఇండ్ల నిర్మాణము చేపట్టబోతున్నామని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నా. చాలా మంది చాలా మాటలు మాట్లాడుతుంటారు. ఎందుకంటే అధికారంలో లేనప్పుడు చాలా గుర్తుకొస్తుంటాయి, అధికారంలో లేనప్పుడు చాలా ప్రశ్నలు వేస్తుంటారు. కానీ ఆ ప్రశ్న వాళ్ళకు వాళ్ళు వేసుకుంటే చాలా బాగుంటుంది. అధికారంలో ఉన్నప్పుడు మేమేం చేశాం, అధికారంలో ఉన్నప్పుడు గ్రామాలని ఏ రకంగా అభివృద్ధి చేశాం, అధికారంలో ఉన్నప్పుడు నియోజకవర్గానికి నిధులు ఏ రకంగా తీసుకొచ్చామని ఆలోచన చేస్తే బాగుంటుంది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత అనేక సందర్భాలలో ముఖ్యమంత్రి గారిని కలిసి మా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం గత 15 సంవత్సరాలుగా అభివృద్ధికి నోచుకోలేదు, ఏ రకమైన సంక్షేమ కార్యక్రమాలు చేయలేదు, మాకు అదనంగా నిధులు కావాలి అంటే వారు చాలా పెద్ద మనసుతో మన నియోజకవర్గ ప్రజలపైన ఉన్న ప్రేమతో ఇప్పటి వరకు దాదాపు 900 కోట్ల రూపాయల అభివృద్ధి నిధులు మనకు మంజూరు చేయడం జరిగింది అని చెప్పి మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నా. ఒక మాటలో చెప్పాలి అంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలో కూడా ఇంత పెద్ద మొత్తంలో నిధులు ఏ నియోజకవర్గానికి రాలేదు అని చెప్పి నేను చాలా గర్వంగా చెప్పగలను అని చెప్పి మీ అందరికి సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నా, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నా మన కాంగ్రెస్ ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మీ అందరి ఆశీర్వాదం ఉండాలని, మీ సహకారం ఉండాలని, ఈ ప్రభుత్వాన్ని మనం అందరం కూడా కాపాడుకోవాలని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.